నిన్న మంత్రివర్గ ఉపసంఘం మన తెలంగాణ సమగ్ర కులగణన క్యాస్ట్ లిస్ట్ని విడుదల చేసింది. ఆ క్యాస్ట్ లిస్ట్ మొత్తం కూడా తప్పులు తడకగా ఉంది. తప్పులు తడకగా ఉందని చెప్పేసి తెలంగాణ సమాజం మొత్తం కూడా గొంతెత్తి నెత్తిన నోరు పెట్టుకొని చెప్తున్నారు. అయినా ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుంది, పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు అసెంబ్లీ అర్జెంటుగా సమావేశపరిచారు. రేవంత్ రెడ్డి సర్కార్కు తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుంచి మేము హెచ్చరిస్తుంది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు, మీరు అనవసరంగా ఈ క్యాబినెట్ ముసాయిదా కమిటీకి ఆయనని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని పెట్టి, అదేవిధంగా ఇందులో జానారెడ్డి గారి జోక్యము అది కూడా చాలా ఇబ్బందికరము. జానారెడ్డి గారి జోక్యం కూడా మీరు కావాలని చెప్పేసి అగ్రకులాలను ఎక్కువ చూపించారు. పదిహేడు శాతం అగ్రకులాలను చూపించారు. తెలంగాణలో అగ్రకులాలు పదిహేడు శాతం ఉండే ప్రసక్తే లేదు. తెలంగాణలో రెడ్లు మూడు శాతం ఉన్నారు, వెలమలు అర శాతం ఉన్నారు, బ్రాహ్మలు ఒక శాతం ఉన్నారు, కోమట్లు రెండు శాతం ఉన్నారు, తర్వాత కమ్మలు అర శాతం ఉన్నారు. మొత్తం కలిపితే ఏడు ఎనిమిది శాతానికి ఎక్కువ లేరు. మహా అంటే ఎనిమిది శాతం కంటే ఎక్కువ లేరు. తొంభై రెండు శాతం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే ఉన్నారు. ముఖ్యంగా బీసీల గురించి మీకు తెలియకపోతే మీ రిపోర్ట్లు తెచ్చుకోండి, మీరు ముఖ్యమంత్రి కాబట్టి. నైన్టీన్ థర్టీ వన్ లెక్కల ప్రకారమే ఇక్కడ యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు. నిజాం సర్కార్ లెక్కల ప్రకారము నైన్టీన్ థర్టీ సెవెన్లో నిజాం సర్కార్ చేసింది. నిజాం సర్కార్ లెక్కల ప్రకారము ఆనాడు కూడా బీసీలు ఇక్కడ యాభై ఆరు శాతం ఉన్నారు. నైన్టీన్ థర్టీ సెవెన్లో నైన్టీన్ థర్టీ వన్లో ఉన్న బీసీలు మొన్న రెండు వేల పద్నాలుగులో పదిహేనులో కేసీఆర్ సర్కార్ చేసిన సమగ్ర కుటుంబ సర్వేలో కూడా దగ్గర దగ్గరగా యాభై ఏడు పాయింట్ ఎనిమిది శాతం బీసీలు ఉన్నారు. సమగ్ర కుటుంబ సర్వేలో బీసీలు పాల్గొన్నది కేవలం మొత్తం రాష్ట్రం యావ రాష్ట్రం మొత్తం పాల్గొన్నది ఎనభై ఏడు శాతం మాత్రమే, పదమూడు శాతం పాల్గొనలేదు. బీసీలు దాదాపుగా మొన్న జరిగినటువంటి బీహార్ కానివ్వచ్చు, తర్వాత కానివ్వండి, మొన్న జరిగినటువంటి కర్ణాటక సెన్సెస్ కానివ్వండి, వాటిల్లో ఎక్కడ కూడా బీసీలు అరవై శాతానికి ఎక్కడ తగ్గలేదు. తెలంగాణలో ముఖ్యంగా బీసీలు అరవై శాతం పై మాటే, అరవై ఐదు శాతం ఈజీగా ఉంటారు. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే, ఎస్సీలు పదిహేడు శాతంగా చూపించారు, ఎస్టీలు పది శాతంగా చూపించారు, మైనార్టీలని పది శాతంగా చూపించారు. అసలు మైనార్ ముస్లిం బీసీలు అనేటటువంటి పదమే లేదు. కొత్తగా ముస్లిం బీసీలు అనేటటువంటి పదాన్ని తీసుకొచ్చారు. ముస్లిం బీసీలు అంటే ఎక్కడ పెట్టారు వాళ్ళని? బీసీ ఏ గ్రూప్కు ఏడు శాతం రిజర్వేషన్, బి గ్రూప్కు పది శాతం రిజర్వేషన్, సి గ్రూప్కు వన్ ఒక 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 శాతం రిజర్వేషను, డి గ్రూప్కు ఏడు శాతం రిజర్వేషను, బీసీఈ గ్రూప్కు నాలుగు శాతం రిజర్వేషన్. బీసీఈ గ్రూప్లో పదహారు ముస్లిం కులాలు ఉన్నాయి, పదహారు తెగలు ఉన్నాయి, ముస్లిం తెగలు. ముస్లిం తెగలు మత మైనార్టీలకు రిజర్వేషన్ లేదని మన అందరికీ తెలుసు. అయినా కూడా రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఇక్కడ ఉండేటటువంటి రిజర్వేషన్లు మిగులుగా రెండు శాతం ఉంటే బీసీల నుంచి రెండు శాతం కట్ చేసి వాళ్ళకు నాలుగు శాతం వేయడం జరిగింది. దాన్ని బీసీఈ గ్రూప్ అన్నారు.
కానీ ఇక్కడ కొత్తగా మీరు ముస్లిం బీసీలు అనేటటువంటి పదం వాడిరు. ముస్లిం బీసీలు ఉండరు, బీసీలే ఉంటారు. అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, జానారెడ్డి గారికి అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డికి అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, మీరు ముగ్గురు కూడా కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారు. రాహుల్ గాంధీ ఆశలని అడియాశలు చేస్తున్నారు. రాహుల్ గాంధీ ఆశలను, ఆశయాలను, సామాజిక న్యాయ స్ఫూర్తిని అటకెక్కించి బొందబెట్టే పని రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తుంది. రాహుల్ గాంధీ గారు ఎంతో గొప్పగా ఆ అల్వాల్లో ఉన్న గాంధీ సెంటర్కు వచ్చి ఆ రోజు ఆయన ఈ రోల్ మోడల్ కాబోతుంది, తెలంగాణ దేశంలోనే రోల్ మోడల్ కాబోతుంది, గొప్పగా ఇక్కడ కులగణన జరుగుతుంది, ఆ కులగణన దేశానికి ఆదర్శము, తెలంగాణ నుంచే మొదలుపెట్టిన మా ప్రభుత్వం తెలంగాణలో ఉంది కాబట్టి రేపు కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి వస్తే ఒక రోల్ మోడల్గా తీసుకుని రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తాము, ఆ రిజర్వేషన్ని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తీసుకుపోతాం, ఫిఫ్టీ నుంచి సెవెంటీ ఫైవ్ వరకు తీసుకుపోతాము, ఎవరు ఎంతమంది ఉన్నారో వాళ్లకు అంత వాటా కల్పించే విధంగా చేస్తామని రాహుల్ గాంధీ గారు చెప్తే మీరు దాన్ని తూట్లు పొడుస్తూ దాదాపుగా అరవై శాతం ఉండాల్సిన బీసీలని నలభై ఆరు శాతం చూపించారు. ముస్లింలు లేకుండానే యాభై రెండు శాతము యాభై ఆరు శాతం ఉన్న బీసీలు నలభై ఆరు శాతానికి ఎట్లొచ్చింది? ముస్లింలలో ఉండేటటువంటి పదిహేను పదహారు తెగలు బీసీల్లో భాగమై ఉన్నప్పుడు మొన్న జరిగిన కులగణనలో కూడా ఎక్కువగా పాల్గొన్నది అగ్రకులాల వాళ్ళే. రెడ్లు పాల్గొనలేదు, బీజేపీ పార్టీలో ఉండే అగ్రకులాలు పాల్గొనలేదు, టీఆర్ఎస్ పార్టీలో ఉండే అగ్రకులాలు పాల్గొనలేదు. అయినా అగ్రకులాలు పదిహేడు శాతం ఉన్నాయా? ఎనిమిది శాతం ఉన్న అగ్రకులాలని పదిహేడు పద్దెనిమిది శాతం చూపించారంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల మీద ఈ మధ్యకాలంలో వస్తున్న నిరసనగా కారణం. రాహుల్ గాంధీ గారి ఆశలని ఆ నీళ్లు చల్లి రాహుల్ గాంధీ గారు రేపు ప్రధానమంత్రి కాకుండా అడ్డుకోవడానికి ఈ కుట్ర జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ వర్గాలు మొత్తం కూడా గమనించాలి. ఇక్కడ ఇంకొక ఇబ్బందికర విషయం ఏంటంటే, మీరు బీసీలను రెండు భాగాలుగా చీల్చిర్రు. సరే, ముస్లిం బీసీలు అన్నారు, హిందూ బీసీలు అన్నారు, మరి ఎంబీసీలు ఎడిపోయారు, డిఎన్టీలు ఎడిపోయారు, సంచార కులాలు ఎడిపోయారు, వాళ్ళ జనాభా లెక్కలై. కులగణన సర్వే అంటే ఇట్లా ఉంటుందా? బీసీలు, ముస్లిం బీసీ, ముస్లిం బీసీలు, ముస్లిం ఓసీలు, ఓసీలు అది కాదుగా కులగణన అంటే. మన తెలంగాణలో ఉండేటటువంటి నూట పన్నెండు కులాలు ఏ కులం ఎంత జనాభా ఉందో లెక్క తేల్చి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ కులాల జాబితాని విడుదల చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి కులాలకు సంబంధించిన, బీసీ కులాలకు సంబంధించిన, అన్ని కులాలకు సంబంధించిన రిపోర్టును విడుదల చేసే ముందు చాలా జాగ్రత్తగా ఆ కమిటీకి ఎవరు చైర్మన్ ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఏం సంబంధం, బీసీ కుల జనాభా లెక్కలు బయట పెట్టడానికి ఉత్తమ్ కుమార్ రెడ్డికి చైర్మన్ ఎందుకు ఇస్తారు మీరు? కొండా సురేఖ గారు లేరా, సీతక్క గారు లేరా, బలహీన వర్గాల నుంచి వచ్చిన సీతక్క లేదా? కొండ సురేఖ లేదా?
పొన్నం.
ఆ తర్వాత పొన్నం ప్రభాకర్ గారు లేరా? పోతే మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు లేరా? పోతే మా దామోదర రాజనరసింహ గారు లేరా? వీళ్ళందరినీ కాదని ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఏ పద్ధతిలో మీరు ఒప్పచెప్పారు? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన జెనెటికల్లోనే బీసీల వ్యతిరేక. ఆయన ఆయన రక్త ప్రతి రక్త బొట్టులో బీసీల వ్యతిరేకత ఉంది. ఎస్సీలంటే పడదు ఆయనకు, బీసీలంటే పడదు, ఎస్టీలంటే పడదు, మైనార్టీలంటే పడదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి, జానారెడ్డి చేసిన బ్లండర్ మిస్టేక్ వల్ల ఈరోజు రాహుల్ గాంధీ గారి పరువు పోయింది, కాంగ్రెస్ పార్టీ పరువు పోయింది, మల్లికార్జున ఖర్గే పరువు పోయింది. తెలంగాణలో ఉండే బీసీలందరూ కూడా కేసీఆర్ లాంటి దరిద్ర ప్రభుత్వం పోవాలని చెప్పేసి కాంగ్రెస్ని ఎన్నుకుంటే కేసీఆర్ కంటే దరిద్రంగా తయారైపోయింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మిత్రులారా, బీసీ మిత్రులారా, దీని అందరం కూడా మనం ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. ఈ సర్వే రిపోర్ట్ని మార్చాల్సిన అవసరం ఉంది. మొన్న బీహార్లో కూడా కులగణన లెక్కలలో రెండుసార్లు సర్వే చేశారు, మళ్ళీ చేయండి సర్వే. హైదరాబాద్లో సరిగ్గా సర్వే జరగలేదు, పోతే పెద్ద పెద్ద టౌన్లలో వరంగల్లో జరగలేదు, కరీంనగర్లో జరగలేదు, మున్సిపల్ ఏరియాలలో సరైన సర్వే జరగలేదు. గ్రామాలలో జరిగింది. గ్రామాలలో ఉన్న రెడ్లు ఎవరు సర్వేకు సహకరించలేదు, వెలమలు సహకరించలేదు, వలస వచ్చిన కమ్మలు సహకరించలేదు, బ్రాహ్మలు సహకరించలేదు, వైశ్యులు సహకరించలేదు, ఈ అగ్రకులాల వాళ్ళు ఎవరూ సహకరించలేదు. హైదరాబాద్లో ఉండేటటువంటి అగర్వాల్సు, పాటీదార్స్ అంటే పా గుజరాత్ పటేండ్లు, మా బీసీలలో ఉండేటటువంటి ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, రాజా సింగ్, ఆయన మక్కన్ సింగ్ ఠాకూర్, వాళ్ళ కులమైన లోధా కులము. నార్త్ ఇండియన్ కమ్యూనిటీస్ ఎవరైతే హైదరాబాద్లో రాజస్థానీలు కానివ్వండి, ఉత్తరప్రదేశ్ వాళ్ళు కానివ్వండి, హర్యానా వాళ్ళు కానివ్వండి, మహారాష్ట్ర వాళ్ళు కానివ్వండి, ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళు ఎవరు కూడా కులగణనకు సహకరించలేదు. వాళ్ళందరూ కూడా బీజేపీ వైపు ఉండేటోళ్ళు. నార్త్ ఇండియన్స్ మొత్తం గుజరాతీలు కానీ, మరాఠీలు కానీ, ఢిల్లీ వాళ్ళు కానీ బీజేపీ ఎప్పటికీ అధికారంలో ఉండాలి, ఆ బీజేపీలో ఎప్పటికీ గుజరాత్ ఆధిపత్యమే ఉండాలి, అక్కడ బీజేపీ ఉంటేనే మేము సౌత్ ఇండియాలో ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటాం అనేటటువంటి ఒక నెపంతో ఉంటారు. కాబట్టి వాళ్ళెవరూ ఈ కులగణనకు సహకరించలేదు. మళ్ళీ కులగణనని రీసర్వే చేయాలని చెప్పేసి, మళ్ళీ డెడికేషన్ కమిషన్తో పాటు మళ్ళీ చేయించాలని చెప్పేసి తెలంగాణ బీసీ సంక్షేమ సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ కులగణన తప్పుల తడక, రాహుల్ గాంధీ గారి ఆశల మీద నీళ్లు చల్లిర్రు. దీంట్లో ముఖ్యంగా ఆరోపణలు ఎదుర్కొంటుంది ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి. వీళ్ళిద్దరి మాట విన్నందుకు రేవంత్ రెడ్డికి కూడా ఆ శిక్ష ఆ శిక్షకు అర్హుడు ఆయన. రేవంత్ రెడ్డి గారు బీసీల వ్యతిరేకంగా మీరు కావద్దు, మీరు దయచేసి ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మిమ్మల్ని సీఎం సీట్కి వెళ్ళి దింపడం కోసం మీ మీద కుట్రలు చేస్తాడు, జానారెడ్డి కుట్రలు చేస్తాడు మీ మీద, రేవంత్ రెడ్డి మీద. మేము చెయ్యము. రేవంత్ రెడ్డి బీసీలకు అనుకూలమైన మనిషి అని మేము అనుకుంటున్నాము. కాబట్టి తక్షణమే మీరు బీసీ వర్గాల వైపు నిలబడి మళ్ళీ రీసర్వే చేయించాలి, కులగణన మళ్ళీ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తాము.